మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిదైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడుల తెలివినిచ్చు వృక్షములను నేల నుండి మొలిపించెను. ఏదేను తోటలో దేవుడు భూమిలో నుండి అనేకమైనటువంటి మొక్కలను ఆయన మొలిపించిన వాడుగా ఉంటా ఉన్నాడు. మొలిపించిన వాడుగా ఉండి ఆయన చెప్పుచున్నటువంటి మాటను చూడగలిగితే, చూపునకు రమ్యమైనదినియు ఆహారమునకు మంచిదునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును నాటించెను. చూడండి, ఇక్కడ ఈరోజు జీవవృక్ష ఫలము. ఏ ఫలం అండి? జీవవృక్ష ఫలము. మనం ఏ కాడకి ఆత్మ ఫలాలు, మారుమనసు ఫలాలు, నీతి ఫలాలు, ఏమంటే విశ్వాస ఫలాలు, విమోచన ఫలాలు, లేకుంటే ఈ ఫలాలే చూస్తా ఉన్నాం. కానీ బైబిల్లో మనుష్యుడికి దేవునితో ఉండేటువంటి ఫలం ఏంటయ్యానంటే జీవవృక్ష ఫలము. ఈ ఫలాన్ని గనక మన క్రైస్తవ జీవితంలో ప్రతి విశ్వాసి కలిగిన వాడుగా దీని కొరకు ప్రయాసపడితే, దీని కొరకు ఆరాట పడితే, మనం చూస్తే ఏంటంటే అయ్యా నాలో ఆత్మ ఫలాలు ఉన్నాయంటే ఆ నాలో ఆత్మ ఫలాలు ఉన్నాయని అంటాం. ఆ ఆత్మ ఫలాలు లేక మారు మనసు ఫలాలు, నీతి ఫలాలు, లేకుంటే దేవునితో ఉండేటువంటి సమయోచితమైనటువంటి ఈవులను మనం చూస్తాం. కానీ దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఫలము మనలో ఏంటంటే జీవవృక్ష ఫలం. ఇది ఆల్రెడీ ఏదేను తోటలో మొట్టమొదట వేసినటువంటి ఏదేను తోటలోనే దేవుడు దాన్ని ఏర్పాటు చేసి మొలిపించి ఉంచాడు. మొలిపించి ఉంచి ఆదాముతో మాట్లాడేటువంటి సందర్భములో ఆయన వాటి నుండి దూరముగా ఉండటానికి, ఎందుకంటే ఆదాము అవ్వలు దేవునితో నడిచినంత కాలము ఎక్కడ కంచె వేయలేదు, ఎక్కడ బౌండరీస్ లేవు. ఎప్పుడైతే ఎడబాటు వచ్చిందో, ఎడబాటు వచ్చిన తర్వాత దానికి బౌండరీస్ వేసాడు, దాన్ని ఎవరు కూడా ముట్టకూడదు అనేటువంటి ఒక కండిషన్ పెట్టాడు. ఎందుకని ఆ కండిషన్ పెట్టాడంటే, ఆ జీవవృక్ష ఫలము గనక ఎప్పుడైతే ఆ పండు తింటారో వారు పాపము చేస్తున్నారు కాబట్టి పాపము ఇంకా ఎప్పటికీ కూడా కొట్టివేయబడదు. ఇక వారు పాపముతోనే జీవిత కాలము బ్రతుకు బ్రతకాలి అని దానికి వారిని వెలుపలకు పంపించి దానికి వారు ఎన్నడూ దాని వైపు రాకుండా దాని చుట్టూ కూడా కంచె వేసాడని కింద లేఖనాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, మన యొక్క ఈ వృక్ష ఫలము, జీవవృక్ష ఫలాన్ని కనుక మనం చూడగలిగితే రెండో అధ్యాయములోనే పదిహేడు వచనంలో ఆ మాట రాయబడుతూ ఉంటుంది. ఒకసారి చూద్దాం. ఆది కాండము రెండో అధ్యాయము పదిహేడు వచనాన్ని కనుక ఒకసారి చూస్తే, మరియు
మరియు దేవుడైన యెహోవా పదిహేడు.
అయితే మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
మంచి చెడుల తెలివినిచ్చు తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నువ్వు వాటిని తినదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించి
ఏ చెట్టు జీవవృక్ష ఫలము తింటే చస్తాడన్నాడా? ఏ పండు తింటే చచ్చిపోతాడు?
మంచి చెడు
మంచి చెడులు తెలివినిచ్చు చెట్టు. మరి వాళ్ళు అది తిన్నారు కాబట్టి వారి వస్త్రములు లేవని, వారు దిగంబరులని వారు గ్రహించారు. అంతకుముందు వారికి ఆ స్థితి తెలియదు ఎవరికి కూడా. ఈరోజు అందుకనే జీవవృక్ష ఫలము ఒకవేళ వారు తింటారేమో, వారు అలాంటి స్థితిలోనికి వెళతారేమోనని దాని చుట్టూ కూడా ఆయన కంచె వేసాడు అనేటువంటిది రాయబడుతూ ఉంటుంది. ఈరోజు ప్రియమైన దేవుని వల్ల ఎందుకు ఆ కంచె అనంటే, ఎవరు ఆ జీవవృక్షం అనంటే నేడు మన జీవితాలకు యేసుక్రీస్తు వారిని పోలిందిగా ఉంది. అందుకే ఆయన అంటాడు కదా యోహాను సువార్తలో, నేనే మార్గమును సత్యమును జీవమును, నన్ను నమ్మిన వాడు జీవిస్తాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు బ్రతుకుతాడు, నా మాటలు యందు లక్ష్యం ఉంచేవాడు నిత్య జీవానికి పొందుతాడని తన జీవమైన దేవుడు జీవాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
జీవము.
ఆయనే జీవ ప్రదాత అని భక్తుడు రాస్తా ఉంటాడు. మరి ఆ జీవము కలిగిన దేవునిని సంఘములో గాని విశ్వాస భక్తి జీవితాల్లో గాని మనము కలిగి ఉంటే మన జీవితాలు జీవిత కాలము కూడా మనము ఫలించే వారుగా ఉంటాం. హల్లెలూయా. మరి ఇప్పుడు మన జీవితాలలో ఆయన కలిగిన వారుగా ఉన్నామా? ఆయన కలగకుండానే మేము యేసును ప్రార్థిస్తున్నామండి, యేసుక్రీస్తును నమ్ముకున్నామండి, యేసుక్రీస్తును భక్తి చేస్తున్నామండి, యేసుక్రీస్తును కలిగిన వారు అని చెప్పుకుంటున్నామా? ఏం చేస్తున్నాం? ఆయన బయట పెట్టి, ఆయన బయట ఏడిపిస్తా, ఆయన బయట దుఃఖ పెడతా, ఆయన బయట ఉంచి మన సంతోషాలు, మన ఇష్టాలు, మన ఆనందాలు నెరవేర్చుకుంటూ నేను భక్తి చేస్తున్నానండి అని చెప్పుకుంటున్నామా? మన ఇష్టాన్ని, మన వాంఛకు, హృదయానికి నచ్చిన వాంఛను నెరవేర్చుకుంటూ, మన అంతరంగాల్లో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకుంటూ మేము భక్తి చేస్తున్నామని చెప్పుకుంటున్నామా? అలా చెప్పుకుంటే ఆయన బయట వెలుపలే ఉంటాడు కానీ లోపలికి రాడు. అలాంటి స్థితిలో మనం కనుక ఉంటే మన జీవితాలు ధన్యకరంగా ఉండవు. అందుకనే ఆయన పాపము చేసినటువంటి ఆదామును ఏం చేశాడంటే తోటలో నుండి బయటికి పంపించాడు. ఈయన కడపటి ఆదాముగా వచ్చి అందరిని జీవములోనికి నడిపించడానికి ఆయన రక్తము చిందించాడు, ప్రాణము పెట్టాడు, మూడో దినమున తిరిగి లేచాడు. ఎందుకయ్యానంటే ఆయన చనిపోయింది మనం బ్రతికించడానికి, మనము సజీవులుగా ఆయనను ఎదుర్కోవాలని.
మనము పాపం విషయంలో చనిపోయి నీతి నిమిత్తం బ్రతకాలనేది, జీవము కలిగి ఉండాలని దేవుని కోరిక. మనమేమో పాపాన్ని చురుకుంటున్నాం, పాపాన్ని ప్రేమిస్తున్నాం, పాపాన్ని వాంఛిస్తున్నాం, పాపాన్ని ఆకర్షిస్తున్నాం. కానీ పాప ప్రీతిలో మనము జీవిస్తున్నాం. కానీ పాప సంబంధమైన లక్ష్యాలను, పాప సంబంధమైనటువంటి సలహాలను ప్రోత్సహించే వారిగా ఉన్నాం. కానీ పాపాన్ని అసహించుకునేటువంటి స్థితి మన జీవితంలో రావట్లేదు. అందుకే జీవము లేకుండా ఎండిపోయిన నదిలాగా ఉంటా ఉన్నా. జీవన నది పక్కన ఉన్నా కానీ, కాలువ పక్కన ఉన్నా కానీ మన జీవితాలు ఎండిపోయిన జీవితాలు ఉన్నాయి. కారణం ఏంటంటే అసలు దానిలో ఆ స్ట్రెంత్ లేదు, జీవం లేదు. జీవము లేకపోవడానికి కారణం ఏంటంటే ప్రార్థన చేస్తున్నా, మందిరానికి వస్తున్నా, పరిచయం చేస్తున్నా, వాక్యాన్ని వింటున్నా, అన్ని విషయాలు చేస్తా ఉన్నా, మరి మన బ్రతుకులు ఎండిపోయినట్లు ఉంటున్నాయి. కారణం ఏంటి? నెమ్మది లేదు. కారణం ఏంటి? సమాధానం లేదు. కారణం ఏంటి? ఐక్యత లేదు. కారణం ఏంటి? అర్థం చేసుకునే మనసు లేవు. కారణం ఏంటి? అవునండి, ఏంటి కారణం అంటే దేవునితో సంబంధం లేదు. సీఎం గారు మాకు తెలుసు, ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా మాకు తెలుసు, అంతేనా? లేకపోతే ఆయన మనలో ఉన్నాడా? ఆయన మనలో ఉండాలి, మనం ఆయనలో నిలిచి ఉండాలి. ఆయన మాటలో మనము నిలబడి ఉండాలి, ఆ మాటలు అనుసరించే వారిగా ఉండాలి, ఆ మాటకు విధేయులుగా మనం ఉండాలి. అప్పుడు ఆయన మనలోను మనం ఆయనలోను కలిసి ఉంటాం. అందుకే ప్రకటన గ్రంథంలో కూడా అంటాడు కదా, ఎవరైతే నా స్వరం విని తలుపు తీస్తారో నేను వానితోను వాను నాతోను కలిసి భోజనము చేయుదుము. మరి ఆయన బయటే తలుపు తీయకుండా, అయ్యా మేము ఆరాధన చేస్తున్నామయ్యా, మేము ప్రార్థన చేస్తున్నామయ్యా, మేము ఉపవాసం ఉన్నామయ్యా, అయ్యా మేము పాటలు పాడుతున్నామయ్యా అని చెప్పుకుంటా ఉంటే అసలు దాని కారకుడే బయట ఉంటే మనం ఏం చేసిన ఉపయోగం ఏముంది అండి? పుట్టినరోజుకి పుట్టినరోజు బాబు లేకుండా పుట్టినరోజు చేస్తే ఎలా ఉంటది? బాగుండిద్దా? ఇప్పుడు మనం కూడా అలాగే చేస్తున్నామేమో. జీవము లేకుండా మన జీవిత క్రియలు మేలుకరంగా ఉండవు. జీవ జీవాధిపతి అయిన దేవుణ్ణి, జీవానికి కారకుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నప్పుడు నిజ జీవితంలో దేవుని యొక్క కృపను మనం పొందుకునే వారిగా ఉంటాం. అందుకనే ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి చూద్దామండి.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పున మాట
చెవిగలవాడు ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి
వినుగాక. జయించువానికి దేవుని పరదైసు ఉన్న
దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
హల్లెలూయా. ఏంటంట? జయించు వానికే ఆ జీవవృక్ష ఫలం వస్తుంది. ఇప్పుడు ఆ జీవవృక్ష ఫలాన్ని మనం పొందుకుంటున్నామా? ఏమండి? ఆ జీవవృక్ష ఫలము పొందాలంటే ఓరక రాదది. పోరాటం చేయాలి, ప్రసవ వేదన పడాలి, నల కొట్టుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలి, దేవుని కొరకు కన్నీరు కార్చాలి, దేవుని ముఖ దర్శనం చూడాలి, దేవుని పక్షమున ఆయన నిలబడుతున్నప్పుడు ఆయన ఎదుట నిలబడగలిగేటువంటి ఆ యొక్క ధైర్యాన్ని మనము కలిగిన వారుగా ఉండాలి. అదేదో అంగట్లో దొరికేదో, ఏదో చర్చిలో పంచేదో, లేకుంటే ఇంకెవరి దగ్గర దొరికేది కాదండి అది. జయించిన వానికి ఆ జీవవృక్ష ఫలము ఆయన ఎదుట ఉంటుంది. ఏ దేన్ని జయించాలి? పాపాన్ని జయించాలి, వ్యసనాలు జయించాలి, లోకాన్ని జయించాలి, వ్యామోహాలు జయించాలి, అవిధేయతలు జయించాలి, అక్రమములు జయించాలి, అన్యాయము జయించాలి, నిందలు జయించాలి, ఓర్పు కలిగిన వారుగా ఉండాలి. ఈరోజు ఒక మాట అంటే పడలేం కదా, మరి జీవవృక్ష ఫలం ఎలా వస్తుంది? ఎవరైనా తిడితే మనం సహించలేం కదా. ఎవరైనా మనం ఒక మాట నొచ్చుకునేలాగా మాట్లాడితే మనం వారితో పలకకుండా నీకు నాకు పచ్చన్నట్లు అలిగి కూర్చుంటామే, అలా జీవవృక్ష ఫలం వస్తుందా? వస్తుందండి? మళ్ళీ చదువమ్మా మాట.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పును మాట వినుగాక.
ఆ. ఆత్మ సంఘములతో
చెప్పుచున్న మాట వినుగాక.
చెప్పుచున్న మాట వినుగాక.
జయించువానికి
సంఘం అంటే మనమేనా? ఏమండి? సంఘం అంటే మనమే. క్రీస్తు రక్తములో కడగబడి చేర్చబడిన వారందరం కూడా సంఘమే. ఈరోజు మనకు కూడా చెప్తున్నాడు మాట. పత్మాసు ద్వీపంలో యోహాను పరవాసిగా ఉండి రాసినటువంటి ఏడు సంఘాల్లో రాసిన మాటే ఈరోజు నీవు నేను మనం చదువుకుంటున్న మాట. ఏమని? ఏమనండి? ఆ చదువు.
జయించువానికి దేవుని పరదైసిలో ఉన్న
జయించువానికి దేవుని పరదేశులో ఉన్న ఏమండి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
జయించిన వారుగా ఉండాలి. యేసుక్రీస్తు వారు జయించారు, మరణాన్ని జయించారు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? మరణాన్ని జయించాడు, సమాధిని జయించాడు. ఆయన శాసనాలు ప్రతిదీ కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి అన్ని కూడా జయి జయించి జయశీలుడిగా లేచినటువంటి స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు మరి మనం దేన్ని జయించామని ఆ జీవవృక్ష ఫలములు వస్తాయి?
ఏమంటే ప్రేమ అంటే ఉందనొచ్చు, సమాధానం ఉందనొచ్చు, సంతోషం ఉందనొచ్చు, దీర్ఘశాంతం ఉండొచ్చు, దయ ఉందనొచ్చు. ఏమంటే ఇవన్నీ ఉన్నాయి అనుకో నువ్వు చెప్పొచ్చు. లోపల లేకపోయినా బయటికి కనబడుతున్నట్లుగా చూపిస్తా. ఏమంటే ప్రేమ ఉందంటే లోపల ప్రేమ లేకపోయినా మాటల్లోనో క్రియల్లోనో చూపిస్తావా లేదా? సమాధానం లేకపోయినా, లేకుంటే మన ఇంటికి పలకనోళ్ళు వచ్చినా కానీ నవ్వుతా, లోపల కక్ష పెట్టుకొని, లోపల ద్వేషం పెట్టుకొని ప్రేమగా బాగున్నావక్క, బాగున్నావు చెల్లె, వదినా బాగున్నావా, సహోదరి అన్నయ్య బాగున్నావా, వందనాలు, ప్రైజ్ అని చెబుతా చెప్పవా అని చెప్పరా? లోపల ఏముంది, బయట ఏముంది? ఈ ఆత్మ ఫలాలు ఇవి అలా కనబడుతున్నాయి, కానీ జీవవృక్ష ఫలం అలా లేదు, అలా రాదు కూడా. ఎవరైతే జయిస్తామో, ఎవరైతే దాన్ని అసహించుకుంటామో, ఎవరైతే పాపమును, పాప క్రియలను, పాప సంబంధాన్ని, పాప సంబంధమైనటువంటి అవిధేయతను, అక్రమమును కడిగి వేసుకొని శుద్ధి చేసుకొని జయశీలుడిగా నిలబడతామో వారికి మాత్రమే ఆ జీవవృక్ష ఫలము. హల్లెలూయా. ఆ జీవవృక్ష ఫలము వస్తే అంత, రాకపోతే అంత మనకి అని అవసరమా? అట్లాంటి పళ్ళు మాకు ఎందుకు కావాలి? ఆత్మఫలాలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఎన్ని ఉన్నాయి ఆత్మఫలాలు? తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిది తింటే మన కడుపు నిండదా? నిండిదా నిండదా? మీ మౌనాలకు దండాలు తల్లులారా. సభ ముగించేస్తున్నా. మోసిన ముత్యాల్లా కూర్చుంటే ఇంకెందుకు నా బాండి నేను చెప్పుకుని వెళ్తే? జనం ఉన్నప్పుడు మాట్లాడక, జనం లేనప్పుడు మాట్లాడక, ఇంకెప్పుడు మీరు మాట్లాడేది? అంటే మిరపకాయ కళ్ళల్లోనూ ఇళ్లల్లో కూర్చొని మాట్లాడుకుంటారా? మనకు ఆ తొమ్మిది ఉంటే చాలా చాలా కానీ చెప్పండి. మరి ఇది ఎట్టొచ్చింది? ఏం చేయిస్తున్నా? విశ్వాసం. అసలు నీకు జయమే లేనప్పుడు నీకు విశ్వాసం ఏంటి వస్తుంది? యా అసలు లేదుగా, అది ఎక్కడుండి వస్తుంది? అసలు ఆనవాలే లేదంటే. ఇప్పుడు సముద్రం మధ్యలో ఉన్నావు, తెడ్డుకోలేదు, ఎట బయటకు వస్తా? గాలిలో దెబ్బ పెట్టి దేవుడా దేవుడు అన్నట్టుంది. జయించిన వారుగా మనం ఉండాలి. ఆ పరిధి దాటి వచ్చామండి. ఆ పరిధి దాటాలి, దాటితేనే జయి జయ జయం దగ్గరికి వస్తావు. ఇంకా నువ్వు విశ్వాసం, ఇంకా నువ్వు అడుగుదాము, ఇంకా అడిగే స్థాయి దాటావు, సంఘంలోకి వచ్చావు, సంఘంలో జీ జీవం కలిగిన దేవుని కలిగి ఉన్నావు. కలిగి ఉన్న తర్వాత నీ స్థితి, నీ స్థాయి, నీ హోదా, నీ గౌరవం, నీ పిలుపు, నీ పద్ధతి మారింది. మారినా కానీ ఇంకా అదే స్థితిలో ఉన్నావంటే, ఇంకా ఎల్కేజీ దగ్గర ఉన్నావంటే, ఇంకా ఏబిసిడి దగ్గర ఉన్నావంటే ఇంకా ఇప్పుడు ఎలా పొందుతావు? ఇప్పుడు యుద్ధం పట్టుకొని, కత్తి పట్టుకొని యుద్ధ రణరంగంలో ఉన్నావు. ఇప్పుడు ఏమన్నారా? చావా లేకుంటే చంపడం అనేది తీర్మానం కలిగి ఉండాలి.
అక్కడికి వెళ్ళి విశ్వాసంతో కత్తి పట్టుకున్నానయ్యా, జయం కావాలయ్యా అన్నావు అనుకో, వాడు వస్తాడు, పోటు పడుతాడు. అప్పుడు విశ్వాసం ఏమైంది? ఫలం వచ్చిందా? ఫలం రాదు, ముసుకొత్తది. ఇంకా చూడండి, అక్కడ విశ్వాస జీవపు క్రియలు లేకుంటే జీవవృక్ష ఫలము. అవును, ఒకసారి తింటామా? జీతం ఎన్నిసార్లు వచ్చిందమ్మా? నెలలో ఎన్నిసార్లు వచ్చింది? సంవత్సరానికి ఎన్నిసార్లు వచ్చింది?
పన్నెండు సార్లు.
పన్నెండు సార్లు. ఒకసారి చూడండి జీవవృక్ష ఫలాన్ని గురించి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము, సారీ ఇరవై రెండో అధ్యాయము రెండు మూడు వచ్చినారు. ప్రకటన గ్రంథము రెండో ఇరవై రెండో అధ్యాయము రెండు మూడు వచ్చినారు.
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
చూపెను
ఆ నది యొక్క ఈవలను అవలను జీవవృక్షముండెను.
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను, అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును.
అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై స్వస్థపరచుటకై
ఆ వృక్షం యొక్క ఆకులు జనములను ఏం చేస్తుందంట? అమ్మా తల్లులారా ఏనండి, ఏం చేస్తుందంట?
స్వస్థపరచు.
స్వస్థత. మాకు మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, గుండెల నొప్పి, తల నొప్పి, మెడ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, తిమ్ముర్లు అన్నాం చూసావా? ఎక్కడుందంటది? ఏమహక్కది? క్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి వానికి ఆ ఆకు ప్రాప్తించబడుతుంది. అది ఎవరికి ఎవరికి పడితే వాళ్ళకి రాదు. అది అది ఎవరికి వస్తుంది అంటే జయించిన వానికి మాత్రమే వస్తుంది. ఆ ఫలము పన్నెండు కాపులు కాస్తుంది. సంవత్సరానికి ఎన్ని నెలలు? సమృద్ధి అయినటువంటి ఆహారము అది మనకు అనుగ్రహించబడుతుంది. సమృద్ధి అయినటువంటి జీవాన్ని, సమృద్ధి అయినటువంటి జీవపు నిధిని దాన్ని మనకు అనుగ్రహించబడుతుంది. దాని ఆకులంట మనకు స్వస్థతను కలుగు చేస్తుంది. అది అందరికి రాదు, హక్కుదారులకు మాత్రమే వస్తుంది. ఇప్పుడు మనం హక్కుదారులమా లేకుంటే హక్కును కోల్పోయిన వారుమా? కావండి, ఇల్లు కొన్నావు, స్థలం కొన్నావు, స్థలం డాక్యుమెంట్ నీ పేరు మీద ఉంది, నువ్వు హక్కుదారుడివా అద్దెగాడివా? హక్కుదారులమే. మరి ఇప్పుడు ఆ జీవవృక్ష ఫలము నువ్వు తినాలంటే, ఆ ఆకు తీసుకొని నువ్వు స్వస్థత పొందాలంటే నీకు ఏ హక్కు ఉందనే దాన్ని తీసుకుంటావు? జీవవృక్ష ఫలం అనగానే జయించిన వాళ్ళు వస్తుందంట. అయ్యా నేను అన్ని జయించేసి వెళ్తా, ఎల్లంగలు వచ్చేసిద్దా? హక్కుదారులు. ఏడో అధ్యాయము పద్నాలుగు వచ్చిన ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన.
ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియను తెలియననగా
అందుకు నేను, అయ్యా మీకే తెలియననగా అతడు ఎలాగు నాతో చెప్పెను,
అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు,
వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు.
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను
ఏమండి, ఇప్పుడు మనకు శ్రమ ఉందా? కొంచెం శ్రమ ఉందా? మహాశ్రమ ఉందా? అమ్మా ఇటు చూడాలి, ఇటు చూడాలి కొద్దిగా. అయిపోయింది, ముగించేస్తాక. ఇప్పుడు మనం ఏ స్థాయిలో ఉన్నా?
మహా మహాశ్రమ
ముగించేస్తా, అయిపోయింది. ఎందుకంటే ముగింపులోకి వచ్చేసరికి పురుగు తెలిసిద్ది, అర్థమైందా? ఆ పురుగు తెలిసిందంటే అప్పటి నుండి చెప్పిందంతా కూడా తూర్పాలు పట్టినట్టు పోతుంది. అర్థం చేసుకోండి కొద్దిగా, ఎందుకు చెబుతున్నామో ఏందో అర్థం కావట్లేదు. మరి ఉపయోగం లేని కాడికే వేస్ట్ ఇక. అందుకే బైబిల్లో కూడా యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, పందుల ముందు వేయమన్నాడా? మరి ఇక అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం మహాశ్రమలో ఉన్నామా, శ్రమలో ఉన్నామా, కొంచెం శ్రమలో ఉన్నామా? ఏమండి, నువ్వు ఒక్కదానివేనా అంటే ఉందా? మిగతా వాళ్ళకు నోరు లేవా? ఇంట్లో గై గై లెగుతారు మొగుళ్ళ మీద, పిల్లల మీద. దేవుని స్తోత్రం వీడియోలో ఉన్న వాళ్ళకి. ఏమండి లేవరా, అలగరా, మరి గోల చేయరా అత్త మీద కోళ్ళ మీద? ఏమండి లేవరా? మరి మాట్లాడరా ఇక్కడికి వచ్చి మూసిన ముత్యాల్లా కూర్చుంటట. వినయం ఇదైతే వాక్యం దగ్గర ప్రార్థన చేసేటప్పుడు నీ పద్ధతి, నీ నడక, నీ పద్ధతి కనబడుతుంది. ఇక్కడ మౌనంగా ఉంటే కాదు. ఇప్పుడు ఏ ఏ శ్రమలో ఉన్నాం ఇప్పుడు మనం? మహాశ్రమ. భర్త తిడుతున్నాడనా, భర్త కూడా కొడుతున్నాడనా, భర్త తాగుతున్నాడనా, భర్త డబ్బులు ఇట్లేదనా? అవునండి, అది కాదు. నిన్ను ప్రార్థన చేయకుండా చేస్తున్నాడా? లేకుంటే నువ్వు మందిరానికి వెళ్ళొద్దు, వెళితే చంపేస్తానంటాడా? లేకపోతే బైబుల్ తీసే కాల్చేస్తానంటాడా? లేకపోతే నువ్వు ఇదిగో నా మాట వినాలి, నేను చెప్పిందే చేయాలి అని నువ్వు ప్రార్థన చేస్తుంటే, మందిరానికి వెళ్తుంటే, ఒకరికి దేవుని గురించి చెబుతుంటే నిన్ను నిన్ను చిత్రహింసలు పెడుతున్నాడు చూసావా? అది మహాశ్రమ. అది ఉందా? మరి అది లేదు మనకి. మరి అది లేనప్పుడు జీవవృక్ష ఫలం కూడా మనకి, దేవునికి స్తోత్రం, ఉందంటారా?
ఏమండి, మనం ధన్యులు అండి, కానీ అలా తిడుతున్నాం మనం. అంత పా అంత ఇదే కదా. వాళ్ళు వాళ్ళ వాళ్ళ మానాన్ని వాళ్ళు తాగేసి వాళ్ళ మానాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ మీ పని మీరు చేసుకొని మీరు పుణ్యానికి వెళ్ళండి, మేము పాపానికి వెళ్తామని వాళ్ళు పంపిస్తున్నారు. అంతేనండి. మా పనిలో మేము వెళ్తాం, మీ పనిలో మీరు ఉండండి, మీకు మాకు గొడవలు వద్దని ప్రశాంతంగా పంపిస్తున్నారు. అంతేనా? కానీ ఈరోజు మనకున్నటువంటి స్వార్థం ఏం తెలుసా? ఆ జీవవృక్ష ఫలాన్ని పొందటానికి కూడా మనం సరైన భక్తి చేయట్లే. మందిరానికి వస్తూ కూడా జయించిన వారుగా ఉండట్లేదట. అమ్మ మళ్ళీ ఒకసారి చదువు, పద్నాలుగు వచ్చును, ఏడో అధ్యాయము ప్రకటన గ్రంథం.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియను అనగా, అతడు ఇలా,
అయ్యా మా శ్రమల దగ్గర నుండి చదువుతలే.
వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు,
ఆ శ్రమల నుండి వచ్చిన వారు గొర్రె పిల్ల రక్తములో ఏం చేశారంట?
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉదుకొని
తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొని,
వాటిని తెలుపు చేసుకొని, అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట
అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట
ఉండి రాత్రింబవళ్ళు
ఉండి రాత్రింబవళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు.
ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు.
మనం పది అయితే ఇంక చాలులే ప్రార్థనలు, ఇంక జయంగా మొదలు పెట్టారని అంటే ఎప్పుడున్నారంటే వాళ్ళు? చదువుతలే, నువ్వు సర్దుకోవడం సరిపోతుంది.
రాత్రింబవళ్ళు
ఏమన్నా అన్నా కానీ మళ్ళీ కోపం వస్తుంది.
ఆలయంలో ఆయనను సేవించుచున్నారు.
ఆలయములో సేవించుచున్నారయ్యా, నీవే మా ప్రాణములు కాపాడింది, నీవే మా దిక్కు, నీవే మా సర్వం, మాకు ఆయుష్ ఇచ్చింది, మమ్మల్ని బ్రతికించింది, మమ్మల్ని కాపాడింది, మా బిడ్డలు మా కుటుంబాలను మమ్మల్ని రక్షించింది, మా కుటుంబాలకు నాయన పాపము నుండి జయించావు, బిడ్డలను రక్షించుకున్నావు, యజమాని రక్షించుకున్నావు, అయ్యా మేము నశించిపోతున్న మమ్మల్ని వెతికి రక్షించావయ్యా అని దీవారాత్రులు మందిరములో ఉండి దేవునిని ధ్యానం చేస్తా ఉన్నారంట. మనమేమో అలిసిపోయి అక్కడికి వచ్చి నిద్రపోతున్నాం, మనమేమో అలిసిపోయి కాళ్ళు తిమ్ములు ఎక్కేస్తున్నాం. ఇంకెప్పుడు ముగిస్తారా, ఎప్పుడు ఆమెనంటే లేడి పరిగెత్తుండే పరిగెత్తామని మనం చూస్తున్నాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ? దివారాత్రములు దేవునిని ధ్యానం చేస్తున్నారు. ఎందుకంటే మేము ఒకప్పుడు ఎక్కడున్నామో, పాపములో ఉన్నాము, అవిధేయతలు ఉన్నాము, వెలివేయబడ్డాము, విలువలేని వారుగా ఉన్నాము, మమ్మల్ని విమోచించావయ్యా, మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో ఈ స్థితిలో ఉంచావంటే అది నీ కృప అని దేవునికి కృతజ్ఞతలు చెబుతూ ఆయన వాక్యాన్ని, ఆయన సిలువను ఆయన ధ్యానించేవారుగా, ఆయన కృప పొందుకునేవారుగా ఉంటా ఉన్నారు. ఎందుకని? తమ వస్త్రములను శుద్ధి చేసుకుని, అంటే తమ హృదయాలను శుద్ధి చేసుకుని. హృదయాలు శుద్ధి చేసుకోలేదు అక్కడ నిలబడలేము, ధ్యానించలేము.
ఇరవై మొదటి కీర్తన అంటే దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. దేన్ని? వాక్యమును, ఆయన కార్యాలను. మరి ఇప్పుడు మనం ధన్యులమా అన్యులమా? ఏమండి, ధన్యులమా అన్యులమా? ధన్యులు అనబడుతున్న అన్యులమే. అంతేనండి, ధన్యులు అనబడుతున్న అన్యులమే. ఇప్పుడు బెల్లం కొండలో బెల్లం ఉందా లేకపోతే బెల్లం కొండ అనేది? ధ్యానిస్తున్నప్పుడు మన జీవితాలు ఎలా ఉండాలి? హృదయాలు శుద్ధి చేసుకోకుండా మనం ఎంత ధ్యానించినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంతగా కన్నీరు కార్చినా, ఎంతగా విజ్ఞాపన చేసినా ఆయన యొక్క ఫలము, జీవవృక్ష ఫలమును భుజించడానికి మనకు అర్హులము కాదు, అర్హులము కాదు. అందుకే మనకు స్వస్థత దూరం అవుతుంది, అందుకే మనకు క్షేమము దూరం అవుతుంది. ఏమండి, విశ్వాసులముగా ఉన్నాం కదా, మేము అలగకుండా మేము ప్రశాంతంగా ఒక నెల రోజులు మా కుటుంబంలో ప్రశాంతంగా ఉన్నామని వాళ్ళు ఉన్నారా? ఒక నెల రోజులు పిల్లలతో కానీ, భర్తతో కానీ, భార్యతో కానీ సమాధానంగా ఉన్నోళ్ళు ఉన్నారా? మరి మనకి ఎలా వస్తుందంటే చెప్పండి. అంటేనేమన్నారంటారు కానీ వచ్చిందంటారా? మరి మేము యేసుక్రీస్తుని కలిగి ఉన్నాగా, అంటే జీవవృక్ష ఫలం ఇప్పుడు ఉందా పోయిందా? ఇప్పుడు పోరాడంగా, హింసలు కలిగి ఉన్నాగా, మహాహింస కలిగి ఉన్నాం కదా. మరి హింసలో అది పోయిందా ఉందా? ఎవరు అంటే యుద్ధానికి యుద్ధానికి వెళ్తే యుద్ధం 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 అని చెప్పి యుద్ధం వెళ్తే కత్తి మర్చిపోయలేడంట.
యుద్ధానికి పోయేటప్పుడు.
ఏమండి, ఇప్పుడు అలాగే మనం కూడా ప్రార్థన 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 అంటే అసలు ప్రార్థనే మర్చిపోతున్నామేమో. అందుకే తమ వస్త్రములను ఏం చేయాలా? శుద్ధి చేసుకోవాలి. తమ వస్త్రములను బాగు చేసుకోవాలి. తమ వస్త్రములను నూతన పరుచుకోవాలి. మన హృదయాలు కడుగుకోవాలి. మన హృదయాలు పాపముతోనూ, రోగముతోనూ, అవిధేయతతోనూ, అక్రమముతోనూ ఉంటా ఉంది. అందుకే హృదయము అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి గలదని యిర్మీయా భక్తుడు రాస్తా ఉన్నాడు. మరి ఆ వ్యాధి నుండి నయం చేయగలిగిన ఆయన రక్తమే. అందుకే అంటాడు కదా, జీవవృక్ష ఫలము పన్నెండు కాపులు కాస్తుంది, కానీ దాని ఆకులు ఏం చేస్తాయి అంట? స్వస్థతనిస్తుంది. మరి ఆ స్వస్థత మనం పొందుకోవాలంటే మనము జయించిన వారుగా ఉండాలి. ఈరోజు మరి మనం ఎలా ఉన్నామో, ఆ జీవవృక్ష ఫలము పొందుకున్న వారు ఉన్నామా, లేకపోతే మేము జీవము గలవారమయ్యుండి జీవము లేని వారుగా ఉన్నామా? అందుకే అంటాడు కదా, నీవు జీవించుచును అన్న పేరు మాత్రమే ఉన్నది కానీ నీవు ఏంటంట?
మృతుడవే, మృతుడవే.
ఇప్పుడు మనం ఏంటనేది నిర్ణయం మనమే తీసుకోవాలి. ప్రార్థన చేద్దాం.